నమస్తే. తెలంగాణలో ఉన్నటువంటి పేద ఆర్యవైశ్యుల కోసం ప్రభుత్వం శుభవార్త తెలియజేసింది. మన వృత్తి వ్యాపారం, ఆ వ్యాపారం చితికిలిపోయి ఎన్నో ఇబ్బందులకు గురై పేదవాళ్ళు నిరు అంటే నిస్సహాయత ఉన్నటువంటి పేదవాళ్ళకి అండగా ఈరోజు ప్రభుత్వం నిలబడుతూ మొన్న కేటాయించినటువంటి ఆరు వేల కోట్లలో ఈడబ్ల్యూఎస్ ద్వారా పేద ఆర్యవైశ్యులకు సహాయం అందించడానికి ముందుకు వచ్చినటువంటి ప్రభుత్వానికి, అలాగే ఆర్థిక శాఖ మంత్రి మ్, ఆ, భట్టి గారికి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం పొన్నం ప్రభాకర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని యాక్సెప్ట్ చేసినందుకు వారికి ధన్యవాదాలు. అలాగే మన తెలంగాణలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులు, నిరుపేదలు, ఈడబ్ల్యూఎస్ కింద ఉన్నటువంటి వాళ్ళు ఈ పథకంలో భాగస్వాములు కాండి, అప్లై చేసుకోండి. ఒకవేళ మీకు డి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ లేకపోతే మీ సేవాకి వెళ్ళి దీన్ని అప్లై చేసుకోండి. ఎంఆర్ఓ ఆఫీస్లో వెళ్ళి మీరు ఈ సర్టిఫికేట్ని పొంది ఈ అప్లికేషన్ని ఫిల్ చేసి అందులో డెబ్బై ఐదు రకాల వ్యాపారాలు ఉన్నాయి. మీకు ఏ వ్యాపారం చేతనైతుందో మూడు లక్షల నుండి ఐదు లక్షల వరకు ఇస్తున్నటువంటి ఈ రుణాన్ని తీసుకొని మీరు వ్యాపారంలో అభివృద్ధి చెందండి. పేద ఆర్యవైశ్యుల కోసం అండగా నిలబడినటువంటి ప్రభుత్వానికి ధన్యవాదాలు. మీరందరూ కూడా మేము అడిగిన వెంటనే ప్రభుత్వం ముందుకొచ్చి మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల కోసం తీసుకొచ్చినటువంటి ఈ సంక్షేమ పథకం మా ఆర్యవైశ్యులకు కూడా, ఓసీలకు కూడా ఇవ్వండి అని మా కోరిక మేరకు అందజేసినటువంటి ప్రభుత్వము మరి మనం అందరం కూడా సద్వినియోగం చేసుకుందాం. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఐదు ఐదు వేలకు మందికి అర్హులుగా ప్రకటించారు. అందులో మన ఈడబ్ల్యూఎస్లో అర్హులైన వారికి మాత్రమే తప్పకుండా సహాయం అందిస్తుంది. మీరందరూ కూడా మరి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళు ఈడబ్ల్యూఎస్ ఉంటే మీరు అప్లై చేసుకోండి. మా ఆ, మరి వచ్చే నెల అంటే ఏప్రిల్ ఐదో తారీఖు లోపల ఈ అప్లై చేసుకోవాలి. ఉమ్, ఇది అప్లై చేసుకున్నటువంటి అప్లికేషన్ ప్రభుత్వానికి అందజేసిన తర్వాత మా కార్పొరేషన్ కూడా ఒక కాపీ తెచ్చిస్తే మేము కూడా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలతో, ఎమ్మెల్యేలతో, ఎంఆర్ఓలతో మాట్లాడి దీన్ని మరి ప్రభుత్వం ద్వారా కలెక్టర్లతో కూడా మాట్లాడి ప్రభుత్వం ద్వారా మీకు లోన్ ఇప్పించడానికి ముందుకొస్తాము. ఇది అరవై శాతంకు పైగా సబ్సిడీ ఇస్తున్నటువంటి లోను ప్రభుత్వం. ఎవరు కూడా పర్సనల్గా ఒక రూపాయి అడిగినా కూడా మరి మనకు వితౌట్ కొలాటరల్, వితౌట్ సెక్యూరిటీ ఎవరు ఇవ్వరు. ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మీ అందరికి కూడా తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ ద్వారా, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ద్వారా మీకు సూచిస్తున్నాను. తప్పకుండా ఈ రోజే ఇప్పుడే మీరెళ్ళి మీ సేవలో అప్లై చేసుకోండి అని కోరుకుంటూ మీ కల్వ సుజాత, ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్.